Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోలు అయితే లైక్ చేస్తున్నారు. సో ప్రతిరోజు నేను ఒక 8 న్యూస్ పేపర్ చదివి ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 299 రూపీస్ ఉంది. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ ఉంది. ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ ప్రతిరోజు మనం ఫ్రీ డైలీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫేర్ రివ్యూలో భాగంగా 5 ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయితే ఫ్రీగా రాసుకోవచ్చు, లేదంటే యాప్లోకి వెళ్ళి మీరు మినిమం 2 రూపీస్ ప్రైజెస్ తోటి దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. And economy video explanation test series కూడా తీసుకొచ్చాం. అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మీకు మన ఛానల్లో మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. పీడిఎఫ్స్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావచ్చు అండ్ వీడియో కోర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి అయితే యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రివిజన్తోనే గ్రూప్స్ విజయం అంటూ మనకి ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 1, గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో మీ సిలబస్ అనేది ఎప్పటి వరకు అంటే ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది కింద కామెంట్ చేయండి. కంప్లీట్ అయ్యి రివిజన్ చేస్తున్నారా, ఇంకా సిలబస్ కంప్లీట్ కాలేదా అనేటువంటి విషయాన్ని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే TSPSC ఇప్పటికే విడుదల చేసినటువంటి గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లకు రాష్ట్రంలో నిరుద్యోగుల నుంచి లక్షల్లో పోటీ నెలకొంది. సో అత్యంత క్రేజీ పోస్టులు ఉండేటువంటి గ్రూప్స్లో సక్సెస్ అయ్యేందుకు అభ్యర్థులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తమ కలల కొలువు గట్టెక్కించుకునేందుకు ఎంతో కాలంగా అకుంఠిత దీక్షతో ప్రిపరేషన్ సాగిస్తున్న అభ్యర్థులు మరో నెల రోజుల్లో మనకి జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ కావచ్చు, ఆగస్టులో గ్రూప్ 2 పరీక్ష ఉన్న నేపథ్యంలో ఈ సిలబస్ను ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ రివిజన్ ఎలా చేసుకోవాలి, ప్రిపరేషన్ ప్లాన్ గురించి తెలుసుకుందామంటే ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ముఖ్యంగా దీనిలో చూసినట్లయితే సొంత నోట్స్ అని చెప్పేసి ఇచ్చారు. ఇది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది మీకు రివిజన్లో. ఎవరైతే ఓన్ నోట్స్ రాసుకుంటారో మీకు రివిజన్ చేసేటప్పుడు అది మీకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది. దాంతోపాటుగా ప్రభుత్వ విధానాలపైన ఫోకస్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనిపైన కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. తెలంగాణ ప్రభుత్వ విధానాలకు సంబంధించి కావచ్చు అండ్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి బీజేపీ ప్రభుత్వ విధానాలు కావచ్చు, వాటికి సంబంధించినట్టు దానిపైన కూడా నేను ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ రివిజన్లో భాగంగా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక మాక్ టెస్ట్ మీరు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇప్పుడు గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇంకొక 1 మంత్ మాత్రమే టైం ఉంది కనుక మీరు కొత్త టాపిక్స్ అనేటువంటి చదవకండి, చదివినటువంటి టాపిక్స్ని ఎక్కువ సార్లు రివిజన్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో దానిలో భాగంగా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక మాక్ టెస్ట్ రాయండి. సో మనం కూడా గ్రూప్ 1 సంబంధించిన మాక్ టెస్ట్ అందిస్తున్నాం మనది, లేదంటే మీకు అందుబాటులో ఉన్న ఏదైనా ఒక మాక్ టెస్ట్ను, అది 20 క్వశ్చన్సా, 30 క్వశ్చన్సా, 50 క్వశ్చన్సా ఎలా అయినా పర్లేదు కానీ ఒక టెస్ట్ను రాయండి. రాసినటువంటి టెస్ట్ను కంపల్సరీ మీరు చెక్ చేసుకోండి. చాలామంది టెస్ట్ రాస్తారు, ఒక 50 క్వశ్చన్లకు 30-40 మార్క్స్ వస్తాయి ఓకే అని చెప్పేసి పక్కకు పెడతారు. అలా కాదు. సో 50 క్వశ్చన్లకు మీరు 30 కరెక్ట్ చేస్తే మీరు 30 ఎలా కరెక్ట్ చేశారు అనేది చెక్ చేసుకోవాలి. రాంగ్ అయినటువంటి 20 క్వశ్చన్స్ నువ్వు ఎందుకు రాంగ్ చేసావు అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కడ మిస్ అవుతుందనే దానిపైన మళ్ళీ ఒకసారి ఆ కాన్సెప్ట్ని మీరు రివిజన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో రివిజన్ అంటే అలా చేసుకోవాలి. మాక్ టెస్ట్ కూడా ఇట్లా టెస్ట్ చేసుకున్నప్పుడు మీకు ఎక్కువ కంటెంట్ అనేది గుర్తుండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒక క్వశ్చన్ మీరు ఎందుకు తప్పు చేశారు, ఓకే ఎక్కడ మిస్టేక్ అయింది అది చూసుకోవాలి. ఒకవేళ రైట్ చేస్తే నువ్వు ఏ విధంగా రైట్ చేసినావు ఆ క్వశ్చన్, అట్లా చూసుకుంటే మీకు మాక్ టెస్ట్ల వల్ల చాలా యూజ్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి కూడా ఇచ్చారు. చాలామంది ప్రిపరేషన్ పైన పడి సరిగా నిద్రపోకపోవడం కావచ్చు, సరిగా తినకపోవడం వల్ల మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అది మీకు ఎగ్జామ్ టైం వరకు ఇంకా ఎక్కువ సమస్యలు తీసుకొచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో కంప్లీట్గా ఒక 7 to 8 hours మీరు పడుకోండి. సో మిగతా టైంలోనే మీరు ప్రాపర్గా రివిజన్ చేస్తూ మీరు మంచి ఫుడ్ తీసుకుంటూ ప్రిపేర్ అయినట్లయితే మీకు మంచిగా గుర్తుండేటువంటి ఛాన్స్ ఉంటుంది, మంచిగా ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తారు. సో ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణ అంశాలపైన స్పెషల్ ఫోకస్ చేయమని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. మనం ఆల్రెడీ తెలంగాణ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇప్పటికి 2 వీడియోస్ చేస్తాం. ఇంకొక 2-3 వీడియోస్ కూడా మన ఛానల్ ద్వారా అయితే అందిస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే రివిజన్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రిలిమ్స్ రాయబోతున్న అభ్యర్థులకు రివిజన్ చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఇప్పుడు మీరు కొత్త టాపిక్స్ చదవకుండా పాత టాపిక్స్నే చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు రివిజన్కి సంబంధించి ఒక స్పెషల్ వీడియో చేయండి సార్, ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి అండ్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అనే దానిపైన ఒక వీడియో కనుక మీకు కావాలనుకుంటే లైక్ చేసి ఎస్ అని కామెంట్ చేయండి. వీలైతే నేను ఈ వీక్లో ఒక మంచి వీడియో అంటే అన్ని టాపిక్స్ సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అంశాలపైన వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అది ఎక్కువ మంది కనుక అడిగితే ఆ వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే గ్రూప్ 3 ఖాళీల రివైజ్డ్ బ్రేకప్ ప్రకటించినటువంటి TSPSC అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ నిన్న మనం ఒక స్పెషల్ వీడియో ద్వారా అయితే చేసాం. సో గ్రూప్ 3కి సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అనేది మనకు TSPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఒకసారి వెళ్ళి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం 1388 వేకెన్సీస్ సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే అందుబాటులో ఉంది. ఇక నెక్స్ట్ రాష్ట్ర ఆవిర్భావం రోజే టెట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సెలవు రోజు నిర్వహణపై నిరుద్యోగుల మండిపాటు, సబ్జెక్టుల వారీగా పరీక్షల షెడ్యూల్ విడుదల అంటూ చూడవచ్చు. సో మనకు టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఆ వెబ్ నోట్ నేను మన టెలిగ్రామ్లో నేను ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అయితే ఇక్కడ మనకు జూన్ 2 ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు కూడా సెలవు ప్రకటించకుండా ఆ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేశారని చెప్పేసి ఇక్కడ కొంతమంది అభ్యర్థులు అంటున్నట్టు చూడవచ్చు. సో 20 నుంచి టెట్ అంటూ ఇక్కడ మరొక న్యూస్ పేపర్ చూడవచ్చు. వచ్చే నెల 2 వరకు ఆన్లైన్లో పరీక్షలు, 27న ఎమ్మెల్సీ బైపోల్ సందర్భంగా మనకు 3 రోజులు మినహాయించారు. సో పాఠశాల విద్యాశాఖ వెల్లడంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీరు చూడవచ్చు 20 నుంచి 22 వరకు వచ్చేసి మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్ సంబంధించిన వాళ్ళకు షిఫ్ట్లో దాదాపు సెషన్ 1 అండ్ సెషన్ 2 రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. తర్వాత 24 రోజున మనకి సోషల్ స్టడీస్ వాళ్ళకు అండ్ ఒక 3 డేస్ మధ్యలో గ్యాప్ ఇచ్చేసి 25, 28 నుంచి మళ్ళీ సోషల్ స్టడీస్ వాళ్ళకు 29 వరకు అయితే ఉన్నాయి. తర్వాత మనకు 30, 31 జూన్ 1, 2 తేదీలో పేపర్ 1 SGT వాళ్ళకు ఈ టెట్ కండక్ట్ చేయబోతున్నారు. ఈ షెడ్యూల్ అయితే మెన్షన్ చేశారు, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరితే పదోన్నతులకు టెట్ మినహాయింపులు ఇస్తామంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో PRTUTS నేతలతో మనకు NCTE chairman అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణలో 2010 కంటే ముందు నియమితులైనటువంటి 1 నుంచి 5వ తరగతులు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ మినహాయింపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరితే వెంటనే ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి మనకు జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి చైర్మన్ అయినటువంటి యోగేష్ సింగ్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం మనకు ఈ ఎవరైతే ఈ PRTUTS అధ్యక్షులు అతన్ని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ గవర్నమెంట్ ఒప్పుకుంటే మేము దానికి సంబంధించి మినహాయింపు ఇస్తామని చెప్పి చెప్పినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మనకు టెట్ పరీక్షల షెడ్యూల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఆదాయ కంపెనీ జేబుల్లోకి కష్టం రైతులదే అంటూ ఇక్కడ ఒక ఎకానమీకి సంబంధించినటువంటి భారతదేశంలో బ్రిటిష్ ఆర్థిక విధానాలు మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్. ముఖ్యంగా మనకి ఎకానమీకి సంబంధించి మీకు ఏదైతే గ్రూప్ 2 are group 3 prepare అవుతున్న అభ్యర్థులకి కంపల్సరీ 2 బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి దీన్ని మీరు రివైజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ వచ్చాయి, లాస్ట్లో మనం చూద్దాం. అండ్ ఇక్కడ రీజనింగ్ సంబంధించి ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ జనరల్ స్టడీస్ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడవచ్చు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ప్రతిరోజు నేను అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. జస్ట్ ఒకసారి వీడియోని లైక్ చేసి ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది కనుక, సో నాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. మరిన్ని ఇటువంటి వీడియోస్ మేము ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను కనుక సో కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మనకు రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ ఏటా ప్రచురించేటువంటి 2024 వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో మనకు భారతదేశంకు 159వ స్థానంలో నిలవడం జరిగింది. ఇంపార్టెంట్ భారత్ ప్లేస్ను మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా అడుగుతాడు. సో వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో భారత్ యొక్క స్థానం ఎంత అంటాడు. సో లాస్ట్ టైం క్వశ్చన్ ఎట్లా అడిగాడంటే దీన్ని రిలీజ్ చేసేటువంటి సంస్థ పేరు ఏంటిదని అడిగిండు. సో రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనేటువంటి సంస్థ రిలీజ్ చేస్తుంది. అది ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో పాకిస్తాన్కు మనకంటే బెటర్ ర్యాంక్లో ఉంది, 152వ స్థానంలో ఉండగా శ్రీలంక 150వ స్థానంలో ఉంది. గత ఏడాది 180 దేశాల్లో భారత్ యొక్క స్థానం 161వ స్థానంలో ఉండేదన్నమాట. సో ఇప్పుడు 159 ఒక 2 స్థానాలు మెరుగుపరుచుకొని 159 స్థానంలో అయితే ఉంది. సో ఇది మొత్తం 180 దేశాలకు గాను ఈ సూచిక అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. సో దీనిలో మనకు ఫస్ట్ కంట్రీ ఏంటంటే నార్వే అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత మనకు డెన్మార్క్ సెకండ్ ప్లేస్లో అండ్ స్వీడన్ థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఎప్పుడు కానీ మనకు ఏదైతే మనకు ఈ 3 దేశాలు మాత్రమే ఫస్ట్ ఉంటాయి. సో వీటి వచ్చేసి మనం నార్డిక్ దేశాలు అని చెప్పేసి పిలుస్తాం. సో ఇవి మళ్ళీ మరొకసారి ఫస్ట్ ప్లేస్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ గుర్తుంచుకోండి నార్వే, సెకండ్ వచ్చేసి డెన్మార్క్, థర్డ్ వచ్చేసి స్వీడన్ అనేటువంటి థర్డ్ ప్లేస్లో ఉంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వాతావరణ సూచనలు 5 దిక్కుల్లో అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. తెలంగాణకు సంబంధించినటువంటి రీజనల్ కరెంట్ అఫైర్ గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ ఇది. సో ఇప్పటి వరకు ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ మాత్రమే ఉండేది. సో కొత్తగా తూర్పు, పశ్చిమ క్లస్టర్లు అయితే ఏర్పాటు చేశారంట. సో ఖచ్చితమైనటువంటి సమాచారం కోసం మనకు నూతనంగా 2 క్లస్టర్స్ అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇన్నాళ్ళు ఉత్తర తెలంగాణ వర్ష సూచన అంటే ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వరకే మనం వానలు పడవచ్చని భావించే వాళ్ళం. సో అలాగే దక్షిణ తెలంగాణ అంటే హైదరాబాద్, రంగారెడ్డి అండ్ మహబూబ్ నగర్, నల్గొండ తదితర జిల్లాల అని భావించేవాళ్ళం. మధ్య తెలంగాణ అంటే మెదక్, వరంగల్ అండ్ ఖమ్మం తదితర జిల్లాలుగా పరిగణించారు. అయితే నేల స్వభావం, వాతావరణ మార్పులు ఆధారంగా ఈ 3 క్లస్టర్ను ఏర్పాటు చేశారు. అయితే వాతావరణ సూచనలు మరింత స్పష్టంగా, నిర్దిష్టంగా అందించేందుకోసం మనకు ఐఎండి కొత్తగా మరో 2 విభజనలు చేసిందంట. భారత వాతావరణ శాఖ దేశవ్యాప్తంగా కొత్త క్లస్టర్లను ఏర్పాటుకు నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణలో కూడా ఈ ప్రక్రియ అనేది చేయడం జరిగింది. సో కొత్తగా మనకు 2 క్లస్టర్స్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసినట్లయితే తూర్పు, అదేవిధంగా పశ్చిమ అని చెప్పేసి 2 క్లస్టర్స్ తీసుకొచ్చారు. అంతకుముందు మనకు ఉత్తరం, దక్షిణ, మధ్య భారత్ అని చెప్పేసి ఉండేది. సో ఇక్కడ తూర్పులో కనుక చూసుకుంటే 10 జిల్లాలను యాడ్ చేస్తారు. ఈ జిల్లాలను మీరు గుర్తుంచుకోండి. అండ్ పశ్చిమాల కొత్త యాడ్ చేసిన పశ్చిమాలలో 4 జిల్లాలు ఉన్నాయి. ఇందులో 4 జిల్లాలు, దీనిలో 10 ఉన్నాయి. సో అదేవిధంగా ఉత్తరంలో ఇక్కడ మనకు 9 జిల్లాలు ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా దక్షిణకు సంబంధించి కనుక చూసినట్లయితే సో దక్షిణంలో వచ్చేసి ఇక్కడ 5 జిల్లాలు ఉన్నాయి. 1 2 3 4 5 5 5 డిస్టిక్స్ దీనిలో ఉన్నాయి. అదేవిధంగా మధ్య తెలంగాణకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కూడా 1 2 3 4 5 దీనిలో కూడా 5 డిస్టిక్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఏ డిస్టిక్స్ ఎన్నో ఉన్నాయని కూడా గుర్తుంచుకోండి, ఓకేనా. అది కూడా మనకు ఒకవేళ కొత్త, ముఖ్యంగా ఈ కొత్తగా వచ్చినటువంటి దానిలో ఎన్ని జిల్లాలు అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇవైతే ఈజీగా గుర్తుంటాయి. దక్షిణ మధ్య తెలంగాణలో 5 5, దీంట్లో 9, ఇక్కడ 4 వచ్చేసి తూర్పులో వచ్చేసి 10. అత్యధికంగా మనకు తూర్పు దాంట్లో ఎక్కువ క్లస్టర్స్ ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. So Telangana regional current affairs కిందకి వస్తుంది, ఇంపార్టెంట్ అది. ఇక నెక్స్ట్ ఆకాశంలో డేగ కన్ను అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో మనకు తొలి స్వదేశీ బాంబర్ UAV ఆవిష్కరణ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. సో భారత్కు చెందినటువంటి రక్షణ aerospace company Flying Wedge Defence సంస్థ కీలక మైలురాయిని సాధించిందట. సో భారత్లోనే తొలిసారిగా రూపొందించినటువంటి స్వదేశీ బాంబర్ మానవ రహిత వైమానిక విమానం, దీన్నే మనం UAV అని చెప్పేసి అంటాం. ఫ్లయింగ్ వెడ్ డిఫెన్స్ 200Bని బెంగళూరులో మనకు నిన్న శుక్రవారం ఆవిష్కరించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని భారత డేగ కన్నుగా భావిస్తున్నారంట. సో ఈ మానవరహిత యుద్ధ విమానం 100 కిలోమీటర్ల పేలోడ్ సామర్థ్యం కలిగి ఉంది. ఇది ఆప్టికల్ సర్వేలెన్స్ పేలోడ్లతో పాటు వైమానిక ఆయుధాలను కూడా మోసుకెళ్లగలదని చెప్పేసి ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ సంస్థ అయితే తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది సంస్థ పేరు గుర్తుంచుకోండి, ఓకేనా. అదేవిధంగా UAV గరిష్ట వేగం 370 కిలోమీటర్లు ఉంటుందట. ఒకసారి గాలిలోకి ఎగిరితే 12.20 గంటల వరకు ప్రయాణించగలదు. అంటే దాదాపుగా 12 గంటల 20 నిమిషాలు ఇది ప్రయాణిస్తుందంట. గుర్తుంచుకోండి. ఇది ఎక్కడ ఆవిష్కరించారని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. బెంగళూరు వేదికగా దీన్ని ఆవిష్కరించడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గృహహింస సెక్షన్లో మార్పులు అంటే ఇక్కడ చూడవచ్చు, శాసన వ్యవస్థకు సుప్రీంకోర్టు సూచన అని చెప్పేసి ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ముఖ్యంగా మనకు సొసైటీ పరంగా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు. రీసెంట్గా మనకు ఏపీపీఎస్సీ గ్రూప్ 2లో సొసైటీ క్వశ్చన్స్ మనకు బుక్ ఓరియంటెడ్లో క్వశ్చన్స్ చాలా తక్కువ అడిగాడు. సో ప్రజెంట్ జరుగుతున్నటువంటి కరెంట్ అఫైర్స్ ఓరియంటేషన్లోనే మనకు సొసైటీ క్వశ్చన్స్ ఎక్కువ అడిగాడు కనుక వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత శిక్షా స్మృతి ఏదైతే మనకు ఐపీసీలో సెక్షన్ 498A దీన్నే మనం గృహహింస అని చెప్పేసి అంటాం. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు బిట్లు అడిగినండి, ఇది 498A అనేటువంటిది. సో దుర్వినియోగం అవుతున్న తీరుపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. సో ఈ కేసులో మనకు యాంత్రికంగా వ్యవహరించవద్దని చెప్పేసి పోలీసులకు ఐపీసీ స్థానంలో కొత్తగా తీసుకొచ్చినటువంటి భారత న్యాయ సంహితలో గృహహింసకు సంబంధించిన సెక్షన్ 85, 86 ఇది మనకు కొత్తగా వచ్చినటువంటి న్యాయ సంహిత ఉంది కదా, దానిలో ఈ సెక్షన్స్ అనమాట. తగిన మార్పులు చేయాలని చెప్పేసి శాసన వ్యవస్థకు మనకు లెజిస్లేచర్లకు సూచించినట్టు ఇక్కడ చూడవచ్చు. అలాగే దృఢమైనటువంటి దాంపత్య బంధానికి మనకు సహనమే పునాది అని భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలని చెప్పేసి కూడా దాని సందర్భంగా కొన్ని అంశాలను కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. చిన్న చిన్న గిల్లి కజ్జాలకు వచ్చినప్పుడు సర్దుకుపోవాలి తప్ప గోరంత విషయాలను కొండంత చేసి చూడొద్దని, కాపురాలను కూల్చుకోవద్దని చెప్పేసి సూచించడం జరిగింది. తమ ముందుకు వచ్చినటువంటి ఓ వరకట్నం కేసును కొట్టివేసింది. సో హర్యానాకు చెందినటువంటి ఒక మహిళ తన భర్త తన పట్ల క్రూరంగా వ్యవహరిస్తున్నట్లు పేర్కొంటూ విడాకుల కోసం కోర్టును ఆశ్రయించింది. ఆమె ఫిర్యాదు మేరకు ఆమె భర్తపై పోలీసులు గృహహింస సహా పలు సెక్షన్ల కేసులు పెట్టారంట. సో దీనిపై భర్త హైకోర్టును ఆశ్రయించాడు. తనపై దాఖలు చేసిన క్రిమినల్ కేసును కొట్టివేయాల్సిందిగా అభ్యర్థించారు. కానీ పంజాబ్ అండ్ హర్యానా ఉమ్మడి హైకోర్టు అనేది దాన్ని తోసిపుచ్చిందట. సో దాంతో అతను సుప్రీంకోర్టు రావడంతో సో సుప్రీంకోర్టు దానికి సంబంధించిన విచారణ చేపట్టి దానిలో పర్ఫెక్ట్ అంటే అతను ఆమె చెప్పినటువంటి దానిలో ఎటువంటి సరైనటువంటి సంఘటనలు లేవంటూ చిన్న చిన్న కారణాలు ఉన్నాయని చెప్పేసి భర్తపై ఆమె పెట్టినటువంటి కేసును సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగిందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు ఈ గృహహింస అనేటువంటిది వార్తల్లో ఉంది కనుక దీనికి సంబంధించి మనం ఎటువంటి క్వశ్చన్స్ అడగవచ్చు. సో దీనికి సంబంధించి మనకు భారత ప్రభుత్వం చట్టం కూడా తీసుకొచ్చింది. 2005లో మనకు ఈ గృహహింస నుండి మహిళలకు రక్షణ అంటూ ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. అది 2006 నుంచి అమల్లోకి తీసుకొచ్చింది అనమాట. ఆ యాక్ట్ గురించి కూడా మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు. అయ్యర్ గుర్తుంచుకోండి, 2005 అనేటువంటిది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వన్ డే T20లో భారత్ నెంబర్ 1 అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. టెస్ట్లో ఆసీస్కు అగ్రస్థానం. సో మనకు ఐసీసీ ర్యాంకింగ్స్లో భారత్ జట్టు వన్ డే are T20లో అగ్రస్థానం నిలబెట్టుకుంది. అంటే వార్షిక ర్యాంకులు అనేవి రిలీజ్ అయినాయి. ఇవి ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో వార్షిక ర్యాంకింగ్లో భాగంగా భారత్ వన్ డే T20లో ఫస్ట్ ప్లేస్లో అండ్ ఇది టెస్ట్లో సెకండ్ ప్లేస్లో ఉంది. సో టెస్ట్లో మనకు ఆస్ట్రేలియా అనేటువంటిది అగ్రస్థానంలో కొనసాగుతున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. ఇది గుర్తుంచుకోండి, ప్లేసెస్ ఇంపార్టెంట్, డైరెక్ట్గా అడగవచ్చు. ఇక నెక్స్ట్ యుద్ధ విమానానికి పైలట్గా కృత్రిమ మేధ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో అమెరికా వాయుసేన ఉన్నతాధికారి గగన విహారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కృత్రిమ మేధ ఏఐ క్రమాన్ని అన్ని రంగాల్లోకి క్రమంగా మనకు అన్ని రంగాల్లోకి ప్రవేశిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. యుద్ధ విమాన పైలట్ గాను అది ఎదిగిందంటే ఇక్కడ చూడవచ్చు. సో తాజాగా ఏఐ నియంత్రణ F-16 pilot జెట్లో అమెరికాలో గగన వ్యవహారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అందులో వైమానిక దళ సెక్రటరీ అయినటువంటి ఫ్రాంక్ కెండాల్ అనేటువంటి వ్యక్తి కూడా ప్రయాణించినట్టు. అంటే ఏఐ నియంత్రణలో నడిచేటువంటి ఒక మనకు ఫైటర్ జెట్ అనేటువంటిది అమెరికాలో నిన్న ఒక గగన వ్యవహారం చేసిరంట. సో దానిలో ఒక వ్యక్తి కూడా మనకు ప్రయాణించడం జరిగింది. అది ఆ దేశానికి సంబంధించినటువంటి వైమానిక దళ సెక్రటరీ ప్రయాణించినట్టు. సో దీని పేరు ఇక్కడ మనం చూసినట్టయితే ఇది గుర్తుంచుకోండి. మనకి ఏఐ తోటి ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ మనకి ఎక్కువ అడగవచ్చు ఈసారి. ఇది మనకి ఎక్కువగా వార్తల్లో ఉంటుంది. చాలా దీనివల్ల చాలా చేంజెస్ అనేది రావడం జరిగింది అనమాట. సో ఇక్కడ దీనికి సంబంధించి వీళ్ళు తాజాగా ఈ గగన విహారం చేసినటువంటి ఏఐ నియంత్రణ దానికి F-16కు విస్తా అనేటువంటి పేరు పెట్టారంట. ఇది గుర్తుంచుకోండి. F-16 Vista అనే పేరుతోటి ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఇది ఏంటి అని చెప్పేసి అంటాడు. ఓకే, ఇది ఒక ఫైటర్ జెట్, అమెరికాకు సంబంధించినటువంటి ఏఐ నియంత్రణ గల ఫైటర్ జెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో భారత సిబ్బందిని విడుదల చేసాం ఇరాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం, అంత ఇంపార్టెంట్ ఏం కాదు అది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే జాబిల్లి ఆవలి వైపు శిలల కోసం చైనా వ్యోమనౌక అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. ప్రపంచంలోనే తొలిసారిగా ప్రయోగం నింగిలోకి దూసుకెళ్ళినటువంటి చాంగే 6 అంటే ఇక్కడ చూడవచ్చు. మనం గత 2-3 డేస్ నుంచి దీనికి సంబంధించినటువంటి అంశాలు మనం చూస్తున్నాం. సో మనకు కనిపించని చందమామ అవతలి భాగం నుంచి మట్టి శిలలను సేకరించి భూమికి తీసుకొచ్చేందుకు చైనా శుక్రవారం ఈ చాంగే 6 అనేటువంటి వ్యోమనౌకను ప్రయోగించింది. సో ఇప్పటివరకు ఆ భాగం నుంచి ఏ దేశం కూడా నమూనాలు అయితే సేకరించలేదంట. సో తాజా ప్రాజెక్టు విజయవంతం కనుక అయినట్లయితే ఈ ఘనత సాధించినటువంటి తొలి దేశంగా చైనా గుర్తింపు పొందుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చాంగే 6ను మనకు నిన్న ప్రయోగించడం జరిగింది. లాంగ్ మార్చ్ 5 అనేటువంటి రాకెట్ ద్వారా దీన్ని అంతరిక్షంలోకి వీళ్ళు పంపించారన్నమాట. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆ దేశానికి సంబంధించిన పేరు గుర్తుంచుకోండి. అండ్ దానికి సంబంధించి ఇక్కడ మనం ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే సో ఈ ఆర్బిటాల్ ల్యాండర్, అదేవిధంగా అసెండర్, రీ ఎంట్రీ మాడ్యూల్ అని చెప్పేసి దీనిలో ఉన్నాయన్నమాట. అయితే దీనిలో మనకి ఇటలీ, ఐరోపా అంతరిక్ష సంస్థల యొక్క ఇటలీ అండ్ అదేవిధంగా స్వీడన్కి చెందినటువంటి పరికరాలు అయితే ఉన్నాయి. సో ఆర్బిటాల్లో పాకిస్తాన్కి చెందినటువంటి ఈ iCube Q అనేటువంటి పేలోడ్ను కూడా తీసుకెళ్లారంట. సో ఇట్లా ఈ చంద్రుడిపై ప్రయోగాలకు పాకిస్తాన్కి సంబంధించిన పరికరాలు తీసుకెళ్లడం కూడా చైనా ఇదే ఫస్ట్ టైం అంట. సో అది కూడా దీనికి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అంశంగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే నేపాల్ కరెన్సీ రూపాయలు 100 నోటుపై వివాదాస్పద భూభాగాలతో కొత్త పటం అంటే జరగవచ్చు. సో ఏకపక్ష చర్యగా పేర్కొన్న భారత్, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే భారత్ తన తాజా కరెన్సీ నేపాల్ తన తాజా కరెన్సీ నోటుపై 3 కొత్త విభాగాలను చేర్చడం ద్వారా నవీకరించినటువంటి దేశ రాజకీయ పటం ముద్రించినట్లు శుక్రవారం ప్రకటించింది. అయితే ఈ మేరకు ఆ దేశానికి చెందినటువంటి 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలైనటువంటి లిపులేక్, అదేవిధంగా లింపియాతురా అండ్ కాలాపానితో కూడినటువంటి కొత్త పటం చోటు చేసుకుంది. ఇవి రెండు మనకు నేపాల్ అండ్ భారత్ మధ్య ఉన్నటువంటి వివాదాస్పద ప్రాంతాలు. ఇవి ఆ రెండు దేశాల మధ్య డిస్ప్యూట్గా ఉన్నటువంటి ప్రాంతాలు అనమాట. అయితే ఈ ప్రాంతాలు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ మన అంటే ఆ ప్రాంతాలను మన భారతదేశం ఏ రాష్ట్రాలతో షేర్ చేసుకుంటుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చదవండి. ఇప్పుడు కాలాపానితోటి మనకు వివాదం ఉంది, అది ఏ టైప్ ఆఫ్ వివాదం ఇట్లా చూడండి, క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ పరిణామాలపై భారత్ తీవ్రంగా స్పందించింది. కృత్రిమ విస్తరణ కూడిన ఏకపక్ష చర్యగా పేర్కొంది. సో ఇది ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ సో నేతృత్వంలో సమావేశమైనటువంటి మంత్రిమండలి 100 రూపాయల నోటుపై నేపాల్ పాత పటం స్థానంలో కొత్త పటం ముద్రణకు నిర్ణయం తీసుకున్నట్లు ఆ దేశ సమాచార ప్రసార శాఖ మంత్రి అయినటువంటి రేఖా శర్మ మీడియాకు తెలియజేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో 2022లో వీళ్ళు రాజ్యాంగ సవరణ కూడా చేశారు. అయితే మనకు భారతదేశంతో నేపాల్ సరిహద్దు పంచుకున్న రాష్ట్రాలు వచ్చేసి సిక్కిం కావచ్చు, బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఈ 5 భారత రాష్ట్రాలు నేపాల్ తోటి 1850 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్నాయి. సో ఇవి కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. జాగ్రఫికల్ పరంగా మనకు అంతర్జాతీయ సంబంధాల మీకు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో దీన్ని మీరు ఆ పరంగా చదువుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ఇంకా మనకు ఈ వీక్లీ కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. యాక్చువల్ అది మిస్ అయింది. రేపటి దానిలో నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని తక్కువ ప్రైస్లోనే మనం TSPSC group 1 group 2 test series అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకసారి చూసి మీకు నచ్చితే తీసుకోండి. Thanks for watching.